మీరు ఢిల్లీ వెళ్తున్నారా లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఢిల్లీ నుంచి వస్తున్నారా? అయితే మీకోసమే పోలీసులు కీలకమైన సూచన చేస్తున్నారు. ఏ టైంకి ఎవరు ఎక్కడికి చేరుకోవాలో ఆదేశాలు జారీ చేశారు.
ఢిల్లీ ఇప్పుడు అత్యంత కట్టుదిట్టమైన భద్రతా వలయంలో ఉంది. బాంబు పేలుడుతో డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ బృందాలు విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నాయి. మెట్రో స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్స్ లో అణు అణువు జల్లెడ పడుతున్నారు. భద్రతా చర్యల కారణంగా ప్రయాణికులు ఎదుర్కొనే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఢిల్లీ పోలీసులు ప్రయాణికులకు కీలక సూచనలు జారీ చేశారు. విస్తృత స్థాయిలో జరుగుతున్న ఈ తనిఖీల కారణంగా క్యూ లైన్లలో నిలబడాల్సి రావడం వల్ల ప్రయాణికులకు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఈ జాప్యాన్ని నివారించడానికి ప్రయాణికులు తమ ప్రయాణ సమయానికి ముందుగానే స్టేషన్లకు చేరుకోవాలని ఆదేశించారు. ఎయిర్పోర్టుకైతే మూడు గంటల ముందుగా, రైల్వే స్టేషన్లకైతే గంట ముందుగా చేరుకోవాలని సూచించారు. భద్రతా తనిఖీలకు ప్రయాణికులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ప్రయాణికుడి భద్రత దృష్ట్యానే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నామని, అందువల్ల భద్రతా సిబ్బంది నిర్వహించే తనిఖీలకు తప్పనిసరిగా సహకరించాలని ఢిల్లీ పోలీసులు విజ్ఞప్తి చేశారు. పూర్తి భద్రతా తనిఖీలు చేయకుండా ఏ ఒక్కరిని అనుమతించేది లేదని స్పష్టం చేశారు. ప్రయాణికులు చివరి నిమిషంలో వచ్చి తనిఖీల్లో ఆలస్యం కారణంగా తమ ప్రయాణాన్ని కోల్పోయి ఇబ్బందులకు గురి కావద్దని వెల్లడించారు. ఢిల్లీ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులే కాకుండా ఢిల్లీకి చేరుకున్న ప్రయాణికులను కూడా భద్రతా సిబ్బంది తనిఖీ చేస్తారని, వారికి సహకరించాలని కోరారు.